గుంటూరు జిల్లా ప్రతిపాడు అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొరివి వినయ్ కుమార్ నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ప్రథమ పాత్ర పోషించి దేశాభివృద్ధికి పునాదులు వేసిన పరిపాలనా దక్షత గలగా పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. బీజేపీతో తెదేపా, జనసేన పొత్తులు దేశానికి మంచిది కాదని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం తెచ్చేందుకు ప్రజలు సహకరించాలని కోరారు.
ఉన్నాం మనం గ్లోబల్ సిటిజన్స్గా మారుతున్న ప్రాసెస్లో ఉన్నాం. మనం చాలా మోడర్న్గా తయారు కావాలి. మన పాతకాలపు భావాలతోటి జాతరలాగా కార్యక్రమాలు చేయకూడదు. ఎన్నికల్ని ఎన్నికలు డిగ్నిఫైడ్ మేనర్లో విమర్శ ప్రతివిమర్శ పద్ధతుల్లో ప్రజాస్వామ్యాన్ని బ్రతికించుకుంటూ రాజ్యాంగాన్ని కట్టుబడి చట్టబద్ధమైన పాలన చేయడానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తాను. నాకు అవకాశం కల్పించాలని, ప్రజల ఆకాంక్షల్ని ఆలోచనల్ని అసెంబ్లీలో ప్రతిధ్వనింపజేయడానికి అవకాశం కల్పించమని ప్రార్థిస్తున్నాను. ఈ ప్రాంతంలో ప్రాంతాల వారీగా ప్రణాళిక రూపొందించి మైక్రో ప్లానింగ్ చేసి మ్యాక్రో ప్లానింగ్ చేసి ఒక కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫార్ములా తోటి ఈ రాష్ట్రంలో ఒక ఆధునికమైనటువంటి కాన్స్టిట్యున్సీగా డెవలప్ చేయడం నా దగ్గర ప్రణాళిక ఉంది. ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణంలో అంతర్భాగంగా నేను ఆ ఉద్యమంలో పనిచేస్తున్నాను. ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణాన్ని నా దగ్గర ఒక ప్రణాళిక రూపొందించాను. అందులో అంతర్భాగంగా మన ప్రాంతానికి యాన్సిలరీ ఇండస్ట్రీస్ యూనిట్లు ఈ ప్రాంతంలో పెట్టచ్చు. ఈ ప్రాంతం అంతా చాలా ఎకనామిక్.